Audio Jungle.
B R nine news ఛానల్కు స్వాగతం. రామచంద్రపురం చేనేత జౌళి రంగ అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టామని, వాటిని సద్వినియోగపరుచుకుని జీవితాలలో వెలుగు నింపుకోవాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. ఆదివారం స్థానిక మండల పరిధిలోని ఆదిరావుపేట స్మాల్ డెవలప్మెంట్ క్లస్టర్లలో వర్క్ షెడ్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన జాతీయ చేనేత అభివృద్ధి కార్యక్రమం ద్వారా గుర్తించిన చేనేత క్లస్టర్లలో ఒకటైన రామచంద్రపురం మండలం ఆదిరావుపేట క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం క్రింద మొట్టమొదటిగా కేంద్ర ప్రభుత్వం విధులైన యాభై రెండు వేలతో మంజూరైన ఆధునిక యంత్ర చేనేత పరికరాలు వర్క్ షెడ్లు పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక ఫ్యాక్టరీల బ్యాలర్లు, కార్మిక బీమా వైద్య సేవల శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు.
ఆదివారపేట అనగానే ఒక రకమైన వైబ్రేషన్స్ వస్తాయి నాకు. ఎందుకంటే రెండు రకాలుగా వస్తాయి. ఒకటి, నేను పోటీ చేస్తున్నాను అని తెలిసినప్పటి నుంచి కూడా నిరంతరం నాకు కూడానే ఉన్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా విజయోత్సవ ర్యాలీలాగే తీసుకెళ్ళారు. అది ఎప్పటికీ మర్చిపోలేము. అదీ కాక బిలో పావర్టీ లైన్ అంటే మొత్తానికి పేదవాళ్ళు అంటూ ఉన్నారంటే ఎక్కువ శాతం ఇక్కడే ఉన్నారు. అది ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే పనులు లేక ఆ రోజు నేను వచ్చినప్పటికి పనులు లేక అవి ఉండ ఉండటం ఒక ఎత్తు అయితే, మొన్న ఇక్కడే ఉంటారో తెలియదు కానీ నాకు పెద్ద ఆయన వీడియో మాట్లాడారు. ఇక్కడ ఉన్నారా? యుఎస్ మా చెల్లి ఉంటుంది కజిన్, ఆ అమ్మాయి కూడా చూసి ఇంచుమించు ఓ పదిసార్లు ఫార్వర్డ్ చేసింది నాకు. అయితే ఆయన కళ్ళకు కట్టినట్టు ఇక్కడ జరిగే వ్యవహారాలు క్లుప్తంగా చెప్పారు. నేను గెలిచాను అంటే నైంటీ పర్సెంట్ చేసిన కులాలలో చేనేత కులం ఒకటి. మీ రుణం తీర్చుకోలేనటువంటిది. మీకు ఆ రోజే చెప్పాను, నలభై ఐదు రోజులు నన్ను మోయండి, నిరంతరం ఐదు సంవత్సరాలు మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటానని ఆ మాట కట్టుబడి ఉంటాను ఎప్పుడుని. అదేవిధంగా సర్పంచ్ గారు కూడా ఆయన సర్పంచ్గా అయిన తర్వాత ఏమి చేయలేకపోయాం చేనేత కార్మికులుగానే ఆయన గుర్తించి మరి మొన్న డైరెక్ట్గా నేను మాకు జాయిన్ అవ్వలేదు కానీ సపోర్ట్ చేశారు. అది దానికి ఆయనకి నా కృతజ్ఞతలు. ముఖ్యంగా చేనేత కార్మికుల్ని నా కార్మిక శాఖ కిందకి తీసుకురావడానికి నా వంతు కృషి నేను చేస్తాను. ఎందుకంటే ఇందులో ఈఎస్ఐ కార్డ్స్ అని ఉంటాయి. ఈ ఆరోగ్యశ్రీ కార్డ్స్కి ఈఎస్ఐ కార్డ్స్కి వ్యత్యాసం ఏంటంటే, అందులో ఆరోగ్యశ్రీలో కొన్ని రోగాలకి అక్కడ వైద్యం ఉండదు, ఈఎస్ఐ కార్డ్స్కి ఏ టు జెడ్ అన్నింటికి వైద్యం ఉంటుంది. కాబట్టి ఈసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారితో రివ్యూ ఉంది. ఆ రివ్యూలో కూర్చుని మీరు పడే కష్టాలు మిమ్మల్ని చేర్చుకోవాల్సిన అవసరం కూడా ఆయన వివరించి వెను వెంటనే చేనేత కార్మికులు అందరినీ కూడా ఈ కార్మిక శాఖలోకి తీసుకోవాల్సిందిగా విన్నతి విన్నవించుకుంటాను ఆదేశాలు. అలాగే ఈరోజు నాకు చాలా సంతోషం.